అడగకుండానే ఈ శరీరాన్ని ఇచ్చిన దేవుడు ఆ శరీరానికి ఏమి కావాలో ఇవ్వడా? ఇవి మనం అడగకపోయినా దేవుడు ఇస్తున్నాడు. ఆహారము, నీళ్లు, గాలి, సూర్యుడు, చంద్రుడు, పగలు, రాత్రి, వర్షం, ఎండ, చలి, వెన్నెల, ఇవన్నీ కూడా మనం అడగకుండానే దేవుడిస్తున్నాడు. దీని కొరకు ఎవరు ఉపవాస ప్రార్థనలు చేసి పొందుకోవటం లేదు. దేవా, ఈ సంవత్సరం మాకు మంచి వర్షాలు కురవాలని ప్రపంచమంతా ఉపవాస ప్రార్థనలు చేస్తే దేవుడు వర్షాలు కురిపించడం లేదు. దేవా, మాకు రాత్రి ఇది రాత్రి అయిపోయింది, తెల్లవారి మాకు సూర్యుడు రావాలి, పగలు మాకు కావాలని రాత్రంతా మోకరించి కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు ఉదయాన్నే సూర్యుని పంపించటం లేదు. దేవుణ్ణి అడగకపోయినా దేవుడు మనిషికి ఏం కావాలో తెలిసినవాడు. ఎందుకంటే దేవుడు ఎవరు? మనుషులకు తండ్రి. దేవుడు తండ్రి, మనుషులందరికీ తండ్రి గనక మనుషులకి ఏం కావాలో అవన్నీ తెలుసు. అడగకపోయినా దేవుడు అవన్నీ కూడా మనకి ఇస్తాడు. మనం అడగాల్సింది ఏంటో తెలుసా? మనం వెతకాల్సింది ఏంటో ఏంటో తెలుసా? ఆయన నీతిని, రాజ్యాన్ని. చూడండి, ఆ పక్క అధ్యాయం చూడండి.